మనకి అవైలబుల్ ఉన్నాయంటే మేము రాసుకుంటాం. కోపుల వరకు ఉన్నది, అందులో ఏమైనా వర్క్స్ ఉన్నాయా ఊర్లో అన్నట్టుగా ఐడెంటిఫై చేయమన్నారు. ఇది మహాత్మా గాంధీ గ్రామ సభ కాబట్టి అక్కడ నుంచే ఈ వర్క్ స్టార్ట్ అయింది కాబట్టి ఊర్లో ఏమేమి వర్క్స్ ఉన్నాయి గుర్తించేస్తే ఒక 15 రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ గ్రామ సభ ఉంటుంది. దాన్ని సెకండ్ గ్రామ సభలో ఏమేమి గుర్తించినాం అనేసి మండల ఆఫీసర్స్ వస్తారు. జస్ట్ వల్ల మేము ఎక్కడెక్కడ వర్క్స్ ఉన్నాయని రాసుకుంటాము. ఆ రోజు వచ్చి వాళ్ళు ఫైనల్ చేసేసి శాంక్షన్ ఇచ్చేసి సెకండ్ గ్రామ సభలో సంవత్సరం మొత్తం చేయాల్సిన పనులన్నీ గుర్తించి శాంక్షన్ ఇచ్చి మనం వర్క్ కొనసాగుతుంది. ఇది మహాత్మా గాంధీ యొక్క పనులలో చేసే అభిప్రాయం కోసం ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది. ఇంపార్టెంట్గా ప్రతి రైతుకు పొలం ఉంటుంది. ఆ పొలంలో వాటర్ లేకుండా కాంపౌండ్ అంటే 10 15 15 పొడవు వెడల్పు, 20 20 పొడవు వెడల్పుతోటి కాంపౌండ్ చదువుకుంటే రైతులకి అలా స్టోరేజ్ వాటర్ ఇట్లా హైట్ నుంచి ఇట్లా స్టోరేజ్ అయ్యేది, దాని చదివితే బాగా సేఫ్ ఉంటుంది, మంచిగా లాభం కూడా ఉంటుంది రైతులకు. అవగాహన చేయమని చెప్తున్నారు మా మండలం నుంచి. కానీ అట్లాంటి రైతులు ఎవరు ఇక్కడ లేరు, అంతా కమర్షియల్ ఉన్నది. నెల నుంచి తిరుగుతున్నాను నేను మాక్సిమం కంపల్సరీ బయటికి పోతే ఇక్కడ పొలం కనబడితే అక్కడ రోడ్డు పోయేటప్పుడు కూడా పోతున్నా, ఇయ్యం మేము ఇయ్యం మేము అంటారు.
10 మందితో 20 మందితో చేయాల్సింది. ఆ చిన్న కాంప్లైంట్ ఏంటంటే విలేజ్లో చేసిన వాళ్ళే చేస్తున్నారు, రొటేట్ సిస్టమ్గా రావాలనేది మెజారిటీ ప్రజల అభిప్రాయం. ఒక మాట నేను చెప్పనండి. ఇప్పుడు దండాజే ఉన్నాడు అనుకుందాం, దండాజే ఆ 10 మందికే చెప్తున్నాను, ముగ్గురు నలుగురు ఉన్నారు కదా, వాళ్ళకి సంబంధించిన వ్యక్తులకు వాళ్ళే కాంప్లైంట్. అది దయచేసి అది జరగవద్దు. ఊర్లో ఉపాధి హామీ పథకం అందరికీ దొరకాలనే ఉద్దేశంతో పెట్టిన పని.
అది కరెక్ట్. ఈ ప్రోగ్రామే.
ఎవరికి ఇంటిమేషన్ లేదు.
పబ్లిక్ వచ్చేది ఇక నా నోరు వినబడదా?
తక్కువ నోరు వినబడతలేదు మేడం, అదే చెప్పండి. అదే వృత్తి చేసుకోమని, అదే వ్యాన్ ఇచ్చేసి మైక్ ఇచ్చేస్తే తిరిగితే
ఆయనకే మైక్ ఇవ్వండి.
ఆయన చెప్తున్నాడని మళ్ళీ ఆయనకే చెప్పినామన్నట్టు. ఆయన ఎన్నో కొంచెం అంటున్నాడు, ఎవరు తెలుస్తలేదని మొన్న అట్లా అన్నా.
మేడం చెప్పండి, ఇప్పుడు మనకు ఏటా 3-4 కోట్ల రూపాయలు వస్తుంది ఉపాధి హామీ పథకంలో. పెద్ద విలేజ్ వస్తుంది, అదే పనిలో కట్టడి చేయాలి. అది ఏ రకంగా చేస్తే అవుతుందో చెప్పండి.
యూస్ఫుల్ వర్క్స్ చేస్తే మంచిగా ఉంటుంది కదా.
మంచి పనులు చేయాలి, చేసిన వాళ్ళకే జెన్యున్గా వచ్చిన వాళ్ళు చేసిన వాళ్ళకే డబ్బులు రావాలి. అది ఆ పకడ్బందీ ఎట్లా చేద్దామో చెప్పండి. ఇవాళ దాని మీద మనకు చర్చనే నడవాలి.
జాబ్ కార్డ్స్ టోటల్గా 550 ఉన్నాయి సార్. కానీ అందులో వర్క్ చేసే వాళ్ళు మాత్రము 250 వరకు అందులో 50% కూడా చేయట్లేదు. అంటే దాన్ని బట్టి
అయిపోతుంది తమ్ముడు, నీ మీద ఉండదు.
అంటే వర్క్ నడుస్తుంది.
వర్క్ నడుస్తుందని అందరూ తెలుస్తుంది, ఎంతమంది పని చేసి ఆ రోజు అనేది తెలుస్తుంది.
టైం స్టాంప్ యాప్ ఉంటుందా, అందులో ఫోటోలు దించుకునే పెడతా కన్ఫామ్.
అయినా సరే అదే ఫోటో
గ్రూప్ లో పెడతా డైరెక్ట్, అంటే ఆ గ్రూప్ లో పెడతా, ఈ గ్రూప్ లో పెడతా.
కొత్త గ్రూప్ క్రియేట్ చేసి మొత్తం పెట్టాలా. ప్లస్ ఆ రోజు ఎంతమంది పని చేస్తున్నారు అన్నది ఆ పేర్లు రాసేసి అదే గ్రూప్ లో రాసేసి ఇంతమంది.
ఏమైతుంది? నువ్వు
అప్పుడు ఏమైతుందంటే ఒకరు
రారు, ఒకరు వస్తారు,
నెక్స్ట్
చెప్తే రారు, రాకపోతే 10 మందికి పని ఉంది.
వాళ్ళే చేసుకోవడానికి కాదు.
ఇప్పుడు నేను చెప్పిన
ఈ వారం 10 మందికి పని ఉంది.
మొన్న ఏం చెప్పినాం?
నెక్స్ట్ వారం
మేడం, మొన్న మీటింగ్ అయినప్పుడు ఏం చెప్పినాం మనం?
వాళ్ళకి ఎప్పుడు జాబ్ కార్డు తీసేద్దామని చెప్పారు. మీరు పనికి రాకపోతే
తీసేద్దాం, పిలుద్దాం. మన గ్రామస్తులే కదా, జాబ్ కార్డు ఎందుకు తీసేద్దాం కానీ పిలుద్దాం, ఎందుకు వస్తలేరు అడుగుదాం.
చేసిర్రా?
అకౌంట్ లో ప్రాబ్లం ఉన్నాయి ఎన్పిసిఐ చేపించుకొని పోతే జాబ్ కార్డు అనగా 15 మంది యాక్టివ్
చేస్తుర్రు కదా. సాయిబాబా గుడి కాడ
అది వర్క్ కాదు.
వాళ్ళే
వర్క్ కాదా?
వాచర్ వాడు అంటే
ఇప్పుడు పబ్లిక్
రెడీ చేద్దామని చెప్తే
పోతే ఏమనుకుంటారు? వర్కే అనుకుంటారు.
అరే
దాంట్లో మొత్తం టోటల్ జాబ్ కార్డులో పర్సంటేజ్ చేస్తే మాత్రం పర్ఫార్మెన్స్ డౌన్ అయిపోతుంది, విలేజ్ మొత్తం లో అయిపోతుంది. అవి జాబ్ కార్డులు ఎక్కువ ఉన్నాయి, పనికి వచ్చే వాళ్ళు తక్కువ ఉన్నారు కాబట్టి నర్సరీలో మనకి 1,00,000 నర్సరీ మండల్ మొత్తంలో ఒక విలేజ్ సెలెక్ట్ చేసిరంటే అది మాసాయిపేట గ్రామ పంచాయతీ. ఇక్కడే 1,00,000 నర్సరీ చేస్తున్నారు. అక్కడ ఈ వేరే వాళ్ళు పనికి రమ్మని చెప్తే వాళ్ళు రారంట. మార్నింగ్ 9-10 పోయిండ్రంటే ఈవినింగ్ 5 వరకు ఉండాలి అక్కడ వర్క్ కంపల్సరీ ఉండాలంటే వీళ్ళు ఏం చేసి వర్క్ వచ్చి మార్నింగ్ పొద్దున వస్తారు, ఒక 1 అవర్ చేసేసి వెళ్ళిపోతారు. ఇంకా వాళ్ళు ఉంటారు కట్టకట్టగా మాకు పని అయిపోయింది, అటెండెన్స్ చేసుకున్నావా, ఫోటో తీసుకున్నావా, చెక్లు వచ్చినా ఇట్లా వెళ్ళిపోతారు. అక్కడ నర్సరీ వాళ్ళు చేసే వాళ్ళు లేక జాబ్ కార్డు అనంతరెడ్డి అంటే ఆయన ఏం చేస్తున్నారంటే చేసే వాళ్ళ పేర్లు జాబ్ కార్డ్స్ ఉన్న వాళ్ళు అందరూ వాళ్ళనే రొటీన్గా తీసుకుంటున్నాడు. అది ప్రాబ్లం అవుతుంది మెయిన్ ఇంపార్టెంట్. మొన్న జరిగిన ఇష్యూ కూడా మెయిన్ మేజర్ ఇష్యూ.
పలానది ఒక్కడే.
కనీసం వాడికి ఒక 5 మెంబర్స్ 10 మెంబర్స్ అన్నా ఆ గ్రూప్ లో ఉండేటట్టుగా ఒకటి గ్రూప్ క్రియేట్ చేసి మాసాయిపేట మండల్ అని చెప్పేసి అని ఒక గ్రూప్ క్రియేట్ చేసి అందులో అందరు చాలా వరకు కూడా ఫోన్ నంబర్లు అందులో ఉండేటట్టుగా చూడు. ఏదున్నా ఇప్పుడు ఇట్లా మీటింగ్స్ ఉన్నా, ఏమైనా గ్రామ సభలు ఉన్నా, ఏదున్నా కూడా మనం మళ్ళీ పోస్ట్ చేసుకున్నాం అనుకోండి వచ్చేసేస్తారు.
గ్రామం మన గ్రామం మన మండలంలో పిచ్చి పిచ్చి అన్ని పోసి ఇవాళ పని చేసింది రెండు ఫోటోలు పెట్టి ఇంతమంది పని చేసిరని నువ్వైతే అటెండ్ అవుతున్నావు కదా, నువ్వైతే రాసుకుంటున్నావు కదా, బయోమెట్రిక్ ఏదో జరుగుతుంది కదా ఆడ.
ఇష్టం వచ్చినట్టు
అట్నే రెండు ఫోటోలు పెట్టేసి చూసుకోవడానికి ఉంటాయి.
ఇప్పుడు మనకి ఎన్ని
అందులోనే ఏదైనా అనుమానం ఉందనుకో నలుగురు దగ్గరికి వెళ్ళిపోతుంది ఊరంతా. పెట్టే రోజు పెట్టే.
ఇప్పుడు అంటే 10 మంది బరాబర్ పని చేస్తారు, 10 మందే కనిపిస్తారు. చెర్లు అయ్యేసరికి 500-600 మంది వస్తారు.
రాసుకునే క్రమంలో రెండు ఫోటోలు పెట్టు, ఇవాళ ఈ పని నడిచింది, ఇంతమంది వచ్చారు తెలుస్తుంది.
ఇంకో కూడా తెలుస్తుంది.
అట్లా పెట్టే మన గ్రామంలో పెట్టే
వాళ్ళే రెగ్యులర్ గా వాళ్ళ 10 మందికి కూడా అవసరమైతే మళ్ళీ వారు వేరే
వాళ్ళకి కూడా తెలుస్తుంది.
రారు బాబాయ్, నేను ఇంటికి పోయి చెప్పిన.
ఒక వారం
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.